పవిత్ర కార్తీక మాసంలో శైవక్షేత్రాలు భక్తుల శివనామస్మరణతో మార్మోగడం సాధారణం. అందున పురాతన శివాలయాలకు మరింత ప్రాధాన్యం ఉంటుంది. పశ్చిమగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం పాలంగిలోని శ్రీ రామలింగేశ్వరాలయం భక్తుల నీరాజనాలందుకుంటోంది. ఈ దేవాలయంలో శివలింగాన్ని శ్రీరాముడే స్వయంగా ప్రతిష్ఠించాడని పురాణ చరిత్ర. అందుకే శ్రీరామలింగేశ్వరుడిగా భక్తుల పూజలు అందుకుంటున్నాడు. కాశీ తర్వాత పశ్చిమాభిముఖంగా ప్రతిష్ఠితుడైన శివుడు కేవలం పాలంగిలోనే దర్శనమిస్తాడని ఆలయ ప్రధాన అర్చకులు అంటున్నారు.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణా సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం.
ఈ స్వామివారు ఎల్లప్పుడూ నీటిలో మునిగి ఉంటారు ఉగ్రలింగం వలన. కాశీలో లాగే ఇది కూడా పశ్చిమాభిముఖలింగం, మూడు పక్కల గంగ ఉండి ఎదుర్కొన్న శ్మశానం ఉన్నందున కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్నంత ఫలితం దొరుకుతుంది. త్రేతాయుగంలో రాముల వారు, తర్వాత ద్వాపరయుగంలో కృష్ణుని కూడా సేవించినందున రామకృష్ణాల గుడి అంటారు.